హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ఆర్వీ రామారావు విరచిత అంశంగా పార్లమెంటరీ రాజకీయాలు వామపక్షాల ఎగుడు దిగుళ్ళు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పార్లమెంటరీ రాజకీయాలు వామపక్షాల ఎగుడు దిగుళ్ళు, ఇక వినండి. కమ్యూనిస్ట్ పార్టీల మీద జనానికి ఉన్న ఆదరణ ఓట్ల రూపంలో వ్యక్తం కావటం క్రమంగా తగ్గుతూ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది రెండు శాతం ఓట్లు సంపాదించి నూట నలభై ఒక్క సీట్లు సాధించింది. బీజేపీ ఇరవై ఐదు పాయింట్ ఐదు తొమ్మిది శాతం సాధించి నూట ఎనభై రెండు స్థానాల్లో గెలిచింది. సిపిఐ ఒకటి పాయింట్ ఏడు ఐదు శాతం ఓట్లతో తొమ్మిది సీట్లు సంపాదించింది. లోక్సభలో సిపిఐ సీట్ల సంఖ్య ఆ స్థాయి నుంచి అంకెల స్థానానికి తగ్గిపోవటం ఇదే మొదలు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎన్నికల్లో సిపిఐఎం ఐదు పాయింట్ ఒకటి ఆరు శాతం ఓట్లతో ముప్పై రెండు స్థానాలు సంపాదించింది. కేంద్రంలో అస్థిరత వల్ల మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ఎన్నికలు నిర్వహించవలసి వచ్చింది. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇరవై ఎనిమిది పాయింట్ మూడు సున్నా శాతం ఓట్లు నూట పద్నాలుగు సీట్లు సంపాదించింది. సిపిఐకి ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది శాతం ఓట్లు నాలుగు సీట్లు దక్కాయి. సిపిఐఎం ఐదు పాయింట్ నాలుగు సున్నా ఓట్లు ముప్పై మూడు సీట్లు సంపాదించింది. రెండు వేల నాలుగు ఎన్నికలు కాంగ్రెస్కు ఇరవై ఆరు పాయింట్ ఆరు శాతం ఓట్లు నూట నలభై ఐదు సీట్లు సంపాదించి పెట్టాయి. బీజేపీకి ఇరవై రెండు పాయింట్ ఒకటి ఆరు శాతం ఓట్లు నూట ముప్పై ఎనిమిది సీట్లు దక్కాయి. బీజేపీ ఓటమిని అంగీకరించక అంగీకరించడం వల్ల బీజేపీని వ్యతిరేకించే పార్టీలన్నీ కాంగ్రెస్ నాయకత్వంలో యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ యూపీఏ అనే దాన్ని ఏర్పాటు చేశాయి. దీనితో స్వాతంత్రం తర్వాత మధ్యలో ఐదేళ్లు తప్ప పంతొమ్మిది వందల తొంభై ఆరు దాకా నిరాఘాటంగా అధికారం చెలాయించిన కాంగ్రెస్ పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత కుదేలైపోయింది. రెండు వేల నాలుగు ఎన్నికలతోనే మళ్ళీ కేంద్రంలో అధికారంలోకి రాగలిగింది.
సిపిఐకి ఈ ఎన్నికల్లో ఒకటి పాయింట్ నాలుగు ఒక శాతం ఓట్లు, పది సీట్లు దక్కాయి. కానీ ఓట్ల శాతం ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది శాతం నుంచి ఒకటి పాయింట్ నాలుగు ఒక శాతానికి తగ్గింది. సిపిఐఎం ఐదు పాయింట్ ఆరు ఆరు శాతం ఓట్లు, నలభై మూడు సీట్లు సంపాదించింది. యూపీఏ అధికారంలో ఉన్న సమయంలో వామపక్షాలు నిర్ణయాత్మక పాత్ర పోషించాయి. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్కు ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు శాతం ఓట్లు, రెండు వందల ఆరు సీట్లు దక్కాయి. సిపిఐకి ఒకటి పాయింట్ నాలుగు మూడు శాతం ఓట్లు, నాలుగు సీట్లు దక్కాయి. సిపిఐఎం ఓట్ల శాతం మూడు పాయింట్ రెండు ఏడు శాతానికి తగ్గింది. మొదటిసారి సిపిఐఎం సంఖ్య స్థానం నుంచి అంకె స్థానానికి తగ్గిపోయింది. సిపిఐఎం తొమ్మిది సీట్లు సంపాదించింది. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పంతొమ్మిది పాయింట్ మూడు ఒక శాతం ఓట్లు సాధించినా దక్కింది కేవలం నలభై నాలుగు సీట్లే. కాంగ్రెస్కు అన్ని తక్కువ సీట్లు రావటం అదే మొదటిసారి. సిపిఐ ఓట్ల శాతం సున్నా పాయింట్ ఏడు ఎనిమిది శాతానికి తగ్గటం వల్ల ఒక్క సీటు మాత్రమే సాధించగలిగింది. సిపిఎం కూడా రెండు సీట్లకు పరిమితమైంది. వామపక్షాల బలం లోక్సభలో ఇంతగా నీరసించిపోవటం అంతకు మునుపు ఎన్నడూ లేదు. ఈ ఎన్నికల్లో బీజేపీ రెండు వందల ఎనభై రెండు సీట్లు సంపాదించి అధికారం చేపట్టింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మోదీ నాయకత్వంలో బీజేపీ మరింత బలపడి మూడు వందల మూడు సీట్లు సాధించింది. నిజానికి ఆ ఎన్నికల్లో బీజేపీ గెలుపు అనుమానాస్పదం అనుకున్నారు. కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగులో కన్నా ఎనిమిది సీట్లు ఎక్కువగా, అంటే యాభై రెండు స్థానాలు సాధించింది. సిపిఐకి రెండు సీట్లు దక్కాయి. ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మోదీ నాయకత్వంలోని బీజేపీకి అధికారం దక్కినా మెజారిటీకి కావలసిన రెండు వందల డెబ్భై మూడు స్థానాలు దక్కలేదు. కేవలం రెండు వందల నలభై స్థానాలతో సంతృప్తి పడవలసి వచ్చింది. కాంగ్రెస్ స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న యాభై రెండు నుంచి తొంభై తొమ్మిదికి పెరిగాయి. సిపిఐ సున్నా పాయింట్ ఐదు ఒక శాతం ఓట్లతో రెండు చోట్ల గెలిచింది. సిపిఐఎం ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఓట్లతో నాలుగు స్థానాలు సంపాదించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో వామపక్షాల పరిస్థితి బలహీనం కావడం గమనించవచ్చు. అంతకన్నా గ్రహించవలసిన అంశం ఏమిటంటే ఈ పార్టీలకు సీట్లు తగ్గటంతో పాటు ఓట్ల శాతం వడివడిగా తగ్గుతున్నట్లు స్పష్టమవుతుంది. పార్లమెంటరీ రాజకీయాల్లో వామపక్షాల బలం తగ్గడానికి ప్రధాన కారణం ఏమిటి అని ఆలోచించవలసిన తరుణం ఇది. పార్లమెంట్లో సీట్లు వామపక్షాల బలాబలాలకు కొలమానం కాదు. కానీ పార్లమెంట్లో సీట్లను బట్టి కమ్యూనిస్ట్ పార్టీల ప్రభావాన్ని అంచనా వేసే స్థితిలో ఉన్నాం. అవి ఉద్యమ పార్టీలు అని గుర్తుంచుకోవాలి. పార్లమెంటరీ రాజకీయాల్లో వామపక్షాలు అనేక ఎగుడు దిగుళ్లు చవిచూడవలసి వస్తుందన్నది అది మాత్రం వాస్తవం అంటూ ఆర్వీ రామారావు గారు పార్లమెంటరీ రాజకీయాలు వామపక్షాల ఎగుడు దిగుళ్ళు అనేటువంటి అంశాన్ని అందజేసిన మీదట మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.